ఇవి ఏమంటారు, జింకలు కూడా ఉన్నాయి కదా. ఎంత మంచిగా అసలు జింకలు, చాలా బాగున్నాయి, ఎక్దమ్ బొమ్మల్లా కనిపిస్తున్నాయి నిజంగా చూస్తే.
యాక్చువల్లీ నేను వచ్చింది టైగర్ని చూడనీకి. నేను ఇంతవరకు జిందగీలో టైగర్ని చూడలేదు. టీవీలో
నువ్వా?
దాని మీద కూర్చుంటే నేను
అది రియల్దే, రియల్దే. అసలు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. చూస్తాదమ్మా, నీకు ఏది ఇష్టం?
నేను ఎలిమెంట్.
ఎలిమేనంటావు
ఎలిమనా?
ఎలిమెంట్.
అదేంటి ఎలిఫెంట్ ఎలిమేనా?
ఎలిఫెంటా? అంటే ఏనుగుని చూస్తా అంటుంది అన్నట్టు. నవ్య నువ్వు అవసరం లేదు, నువ్వు జంతువే కానీ. క్యాబ్ క్యాబ్ బుక్ చేసినాం అన్నట్టు, క్యాబ్లో వెళ్తున్నాము. మీరు హాయ్ చెప్పుకుంటున్నారు ఎప్పుడు అమ్మ జీవితం. వీడియో ఆన్ చేస్తే హాయ్, వీడియో ఆన్ చేస్తే హాయ్. అమ్మ అది నవ్వే అయితే ఇట్లా ఇట్లా పెడుతున్నా ఇట్లా. అగో వీళ్ళందరూ కొట్లాడుకుంటూ ఇప్పుడు దుబ్బులాడుకుంటూ ట్రైన్ ఎక్కుతారు. మొత్తం పబ్లికే. మా మరదలు నాకు ఏం చేస్తుంది, పౌడర్ వేస్తుంది అన్నట్టు. వద్దా నాకు బతిమలాడితే అందుకే వేసుకుంటుంది అన్నట్టు.
దువ్వెనేది?
ఎత్తి కూడా దూతా అన్నట్టు. ఇప్పుడు
నాకు ఇది కావాలి.
ఇట్లా దువ్వాలి తెలుసా, అల్లు అర్జున్ లాగా ఇట్లా వెనక లేవాలి, ఇట్లా అట్లా తుడుచు అట్లా వద్దా?
అట్లొద్దు.
మహేష్ బాబు లాగా ఇట్లా వండుకోవాలి ఇట్లా, అట్లా కూడా వద్దా? ఇట్లా ఉండాలా?
క్యూట్.
ఇట్లా మంచిగా ఉందా?
ఇంకో అక్క, నువ్వు ఎప్పుడు నా సైడే కదా?
మధ్యలో అక్కడ దిగుతుంది.
అది చూపి.
అపరిచితుడు.
మేమందరం ఇప్పుడు రెడీ అయిపోయినాము. నవ్య నువ్వు సూపర్ అనిపిస్తున్నావు. అయ్యయ్యో ఒకటే పొగడతాకు జాలిగా తిండి తిండి తినదు. నువ్వు మస్తు బక్కగా అయినావు, నువ్వు మస్తు బక్కగా అయినావు మళ్ళా చాలా.
Very cute girl.
ఇప్పుడైతే మేము కిందికి వచ్చేసినాము, బిల్డింగ్లో నుంచి కిందికి వచ్చేసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ముంగట దోశ తింటారంట. దోశ పొద్దుల ఏం తినలేము. దోశ తిని
బోనస్
దోశ తిన్న తర్వాత కారు ఎక్కుతాం అన్నట్టు.
Hi.
ఎన్నిసార్లు హై చేస్తావు
ఇప్పుడే అయితే అయిపోతున్నా.
అన్నా కానీ కారు ఎక్కడం కాదు, అంటే ఆటోస్ బుక్ చేయాలి అన్నట్టు. ఆటో మాట్లాడి వెళ్ళిపోవాలి. మేము ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నాము. ఇక్కడ ఇట్లా ఆవులను పెడతారు అన్నట్టు, వాళ్ళకి తిండి పెట్టాలి, మళ్ళీ వాటికి తిండి పెట్టాలి అక్కడి నుంచి కొనుక్కొని. క్యాబ్ క్యాబ్ బుక్ చేసినాం అన్నట్టు, క్యాబ్లో వెళ్తున్నాము. మీరు హాయ్ చెప్పుకుంటున్నారు ఎప్పుడు అమ్మ జీవితం. వీడియో ఆన్ చేస్తే హాయ్, వీడియో ఆన్ చేస్తే హాయ్. అమ్మ అది నవ్వే అయితే ఇట్లా ఇట్లా పెడుతున్నా ఇట్లా. అగో వచ్చేసి ఇక్కడ నుంచి ఒక త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. సో దీనికి మాకు ప్రైస్ వచ్చేసి one hundred and eight rupees తీసుకుంటారు అన్నట్టు క్యాబ్. మంచి ఏసీ గీసి గట్టి విడిచిపెట్టారు కొడుకులు. మైలేజ్ కిतना देगा ये? మైలేజ్ కిतना देता है?
डेढ़ सौ
మైలేజ్ మైలేజ్ గాడి కా మైలేజ్.
डेढ़ सौ वन फिफ्टी।
అయితే చూడండి, ఇదైతే బోరివలి రైల్వే స్టేషన్ అన్నట్టు. సో ఇక్కడ నుంచి మేము ఏం చేయాలంటే అటు సైడ్ పోవాలి. మేము అటు సైడ్ పోయి దాదర్కి వెళ్ళిపోవాలి అన్నట్టు. అయితే మేమైతే ట్రైన్ ఎక్కేసినాము. మా ట్రైన్ వచ్చేసి అయితే ఇది ఇది చూడండి, చూస్తారు కదా, ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. నవ్వే నువ్వు హాయ్ అయితే అయిపో, నువ్వు ఎర్రిగా హాయ్ చెప్తున్నావు తల్లి, ఊకే హాయ్ చెప్తున్నది.
అమ్మా
ఆగో అందరు హాయికి తలిగారు,
అమ్మా
నువ్వు కూడా హాయ్ చెప్తావు. అందరూ హాయ్ చెప్తున్నారు.
హాయిగా ప్రేమే అన్నట్టు.
అర్థం కదా చెప్పాలన్నట్టు. మేము ఇంకొక హాఫ్ అన్ అవర్లో దాదర్లో దిగి అక్కడ నుంచి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కితే కుర్లాకి వెళ్తాం అన్నట్టు.
నేను చెప్తున్నా కదా, మీరు కూడా రా, వీళ్ళని కూడా రమ్మని
చూసుకోవాలన్నా ఎవరు చూస్తున్నారు ఇప్పుడు? మనం ఇంకో వీడియో షూటింగ్ చేయలేదు ఇప్పుడు. మనం అయితే ఇప్పుడు జూకి వచ్చినాం అన్నట్టు. మేము అక్కడిక్కడ ప్లాన్స్ అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయిన ఉండే. సో అట్లే నేను వీడియో తీయలేదు.
యాక్చువల్లీ నేషనల్ పార్క్ పోదాం అనుకున్నాం, కానీ అక్కడ క్లోజ్ ఉంది, మండే ఓపెన్ ఉండదు అంట.
ఇప్పుడైతే మనం వచ్చినాం జూకి వచ్చినాము. ఇక్కడ ముంబైలో రాణిబాగ్ అని ఉంటుంది. మేము మా మా టీచర్ ఈమె,
Hi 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 guys, hi hi guys, hi hi.
మా teacher maths teacher మాకు మ్యాథ్స్ చెప్తుంది అన్నట్టు. ఇప్పుడు నేను సెవెంత్ క్లాస్ వచ్చేసి, సెవెంతే కదా,
Seventh seventh beta, seventh seventh class చెప్తున్నా కదా, స్టూడెంట్స్ నేను టీచర్.
right. అరే బరాబర్ సెట్ అయినావు. వచ్చేసి టికెట్ కౌంటర్, టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. అక్కడ ఆ అత్తమ్మ మా బాబాయ్ ఉన్నాడు అక్కడ. వాళ్ళు టికెట్స్ తీసుకుంటారు. టికెట్ ప్రైస్ వచ్చేసి అడుగుదాం ఎంత ఉందో ఒక టికెట్ ప్రైస్. టికెట్ చూపి ఏడు మందికి కలిసి మూడు వందల యాభై రూపాయలు, అంటే మనిషికి యాభై రూపాయలు అనుకో ఇక టికెట్ ప్రైస్ వచ్చేసి. పోను అత్తమ్మది అమ్మేద్దాం మనం.
దానికి ఐదు వందలు కూడా రావు, నువ్వు అమ్మే నీకు.
తీన్ హజార్కి అమ్ముతా.
అక్కడ చూడు,
ఎంత బాగుంది చూడు అసలు, వ్యూ మస్తుంది.
అక్కడ అక్కడ అక్కడ
లోపల లోపల పులిలు అవన్నీ ఉన్నాయంట, ఒకసారి చూస్తా లోపలికి వెళ్ళి. ఇక్కడ ఉన్నాయన్నీ లోపల ఉన్నాయంట చూడండి రియల్గా. అత్తమ్మ నువ్వు ఏం చూస్తావు అత్తమ్మ, నీకు ఏది ఇష్టం?
నేను ఎలిమెంట్
ఎలిమేనంటావు
ఎల్లిమన్నా
ఎలిమెంట్
అదేంటి ఎలిఫెంట్ ఎలిఫెంట్.
ఎలిఫెంటా? అంటే ఏనుగుని చూస్తా అంటుంది అన్నట్టు. నవ్య నువ్వు అవసరం లేదు, నువ్వు జంతువే కానీ. ఫోటో తీద్దామని అక్కడ వెళ్ళిరు అన్నట్టు ఫోటో సెల్. ఇగో ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి. అయితే ఎంట్రీ అన్నట్టు లాల్బాగ్ లోపలికి వెళ్ళి వీడియో దీన్ని కొద్దిసేపు ఆపుతా, లోపలికి పోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఇక్కడ పోదాం.
అన్ని చూసేద్దాము, జంతువులు, మంచిగా కుందేళ్ళు, పులులు, సింహాలు,
ఇంకా
ఇంకా జింకలు.
అన్నీ ఉంటాయి. ఓ ఇక్కడే ఏముంది ఇవి? ఏంది
ముసళ్ళు అయినట్టున్నది.
ఓ
మా అత్తమ్మకి అది ముసలిదైంది కూడా తెలుస్తుంది, అది ముసలిది అయిందని చెప్తుంది.
అది ఒకటే ఉంది ఆడ అట్లా.
మరి పది ఉంచుతారా నీకోసం?
అక్కడ ఉంది ఎలిఫెంట్ అయితే.
మరి
నేను చేస్తున్నా, జూమ్ చేస్తున్నా,
మరి చెయ్యి. నాకు ఎలిఫెంట్ చూడబుద్ధి అవుతుంది.
గింత అవుతుంది జూమ్. ఏంది ఏం చూడబుద్ధి అవుతుంది చూడండి.
ఎలిఫెంట్.
ఏనుగునే చూసుకుంటే నాకు ఏనుగుని చూడబుద్ధి అవుతుంది. ఆడ ఏనుగు ఉన్నది మళ్ళా.
అరే నాకు నన్నైతే పని చేస్తలేదు ఇవాళ.
ఎందుకు నవ్యా?
ఏమో నేను చూసిన నచ్చి పని చేస్తలేదు.
అయ్యో ఎంత కష్టం వచ్చినా నవ్యా, నీకు వచ్చిన కష్టం పగవని కూడా రావద్దు. ఉంది ఏనుగు చూడండి, బాగా ముసలి అయిపోయింది.
నీళ్ళకనే కదా
నాలకనే కానీ ఒకటే ఉందా? బాగానే ఉన్నాయి ఏనుగులు.
ఒకటే.
ఇక్కడ చేతి పెట్టగలవు. ఇక్కడ ఎలుగుబంట్లు ఉన్నాయంట. ఇక్కడైతే రైట్ సైడ్లో చూడండి, లోపల వెళ్ళి చూడాలి ఆడ ఎలుగుబంట్లు ఉన్నాయో లేవో. అందరైతే చూస్తారు. ఏమున్నాయి ఎలుగుబంట్లు? ఉందా? ఏడుంది? రైట్, అక్కడైతే ఎలుగుబంటి ఉంది చూడండి.
అది రియల్గా ఉందా? ఉందా? కదులుతున్నది.
నిజం ఎలుగుబంటి అది. పిన్ని, ఓ పిన్ని, కింది కొంగ ఎట్లా వస్తావు? ఇగో ఇట్లా కిందికి ఇట్లా ఇట్లా ఇట్లా. సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. దాని కాలు దాని చేతి ఎట్లా ఉంటాయి అనేది ఇవంతా దానికి సంబంధించిన డీటెయిల్స్ అనుకుంటా. హైట్ గిట్ అంతా రాసి ఉన్నట్టున్నది. చాలా సూపర్గా ఉంది. మళ్ళీ చాలా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది అన్నట్టు మస్తు అనిపిస్తున్నది. ఇంకోటి ఇక్కడ ఎలుగుబంటి ఇంకోటి కూడా ఉంది అక్కడ, అందులో పండుకుంది అక్కడ ఎలుగుబంటి ఇంకోటి. ఏం చేస్తున్నావు దివి? పిలు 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 దివి.
యాక్చువల్లీ నేను వచ్చింది టైగర్ని చూడనీకి. నేను ఇంతవరకు జిందగీలో టైగర్ని చూడలేదు. టీవీలో బొమ్మల తప్ప నేను టైగర్ని చూడలేదు.
నువ్వా?
ఇప్పుడు ఎలుగుబంటి ఒకటి, ఇది ఒకటి నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు నేను చూస్తా, మీకు కూడా చూపిస్తా.
అయితే నేను తీస్తా నేను.
ఏ రియల్ ఇక్కడ
వా మస్తు పెద్ద ఉంటుంది ఇవి కదా. అది రియల్దే రియల్దే. అసలు చూడండి ఎంత పెద్ద ఉందో అసలు. అవి అందులోనే ఉంటాయి. ఇక వస్తే గిందాకు వస్తాయి, యువతలకి రావు. అక్కడైతే హిప్పోపోటమస్లు ఉన్నాయి చూడండి. కానీ అవి వాటి నోరు ఇట్లా పెద్ద ఉంటుంది.
ఎవరిదాకా నోరు.
పట్టాలంటే ఒకటి జాలి ఉంటాయి కదా, ఏదైనా ఇట్లా పింజరం లేక ఉండి తీసుకొని వస్తారు వాటిని. ఏదైనా ఒక బ మంచి బండిలా హిప్పోపోటమస్. అది బయటికి వెళ్తలేవు అసలు. బయటికి వెళ్తే చూపిస్తుంటే క్లియర్గా. అవి నీళ్ళలోనే ఉన్నాయి.
అవి బయటికి లేస్తలేవు, అవి బయటికి లేస్తే బాగా ఎక్కుతాయి. హిప్పోనే ఉంది కదా ఈడ కూడా, ఇక్కడ కూడా హిప్పోపోటమాసే ఉంది. ఈడ రెండు ఉన్నాయి, అవే పని ఇప్పుడు ఉన్నాయి అన్నట్టు. ఎవరు ఈమె? ఈమె కూడా కోతి లెక్కనే ఉన్నది, ఆమె కూడా కోతి లెక్కనే ఉన్నది. కోతులు ఇక్కడ లోపల బంధించే చూడండి, చూడండి ఎట్లా తిరుగుతున్నాయో కోతులు. ఇవి ఒక దగ్గర ఉండదు నాకు, వీటి పంచదే తిరుగుడు పంచ ఉన్నది.
ఓయ్ హాయ్
తిన్నావా అడుగు.
అది చూస్తలేదు తిన్నావా నాకు ఏమి ఇయ్యనియ్యరు ఈడ.
అట్లా అట్లా వాళ్ళకి చూస్తావా? ఏ దివి, ఏ దివి, నవ్యాని వీళ్ళ వల్ల కోతుల నుంచి మనుషులు ఎట్లా వచ్చిర్రు అన్నాడు ఇక్కడ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నది చూడు. ఇక్కడ ఇట్లా తరాలు చేంజ్ అయినట్టు, అట్లా మనుషులుగా మారినట్టు. వాటర్లో ఉండే కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిందంట, అక్కడ నడుస్తుందంట హిప్పోపోటమస్ బయట. ఆగు బర్రె బర్రె ఉన్నది అగో,
లేలో దొడ్డుకోనా లేలో
అదేం ఎక్స్ప్లెయిన్ బావా పాపం.
మస్తు దొడ్డు ఉండదు అగో.
నీ ఆవిడ
ఆడవై బలురుతుంది చూడు దివి, ఆడవై బలురుతుంది మళ్ళా.
కాకి ఎంత మంచిగా నిలబడ్డది చూడు, కాకి ఎంత మంచిగా నిలబడ్డది చూడు.
లాల దుర్గ మూడు
ఆ పిల్ల నాకు ఐస్ క్రీమ్ కొనిచ్చింది అన్నట్టు పైసలతోని. మా నువ్వు తీసుకొచ్చినావు కదా, నువ్వు తీసుకొచ్చి నువ్వు ఇచ్చినట్టు.
నేను తీసుకొస్తా, నేను తీసుకున్నాక
ఇదా మరదలు దయ్యం అన్నట్టు
వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటారు.
ఏడికైనా ఒంటరిగా వదులుతలేదు, ఏడికైనా ఇద్దరిని వదులుతలేదు.
కదా. ఇవి ఏమంటారు, జింకలు కూడా ఉన్నాయి కదా, ఎంత మంచిగా జింకలు, చాలా బాగున్నాయి, ఎక్దమ్ బొమ్మలా కనిపిస్తున్నాయి నిజంగా చూస్తే. ఇక్కడ ఫుడ్ ఫుడ్ కోర్ట్ అని పెట్టారు కానీ దీని లోపల పెంగ్విన్స్ ఉన్నాయి అన్నట్టు. లోపల ఇది ఎంట్రీ. ఇట్లా సల్ బా మస్తుంది అది అసలు వ్యూ ఎగ్దమ్ ఉంది అసలు. ఇడేముంది ఇట్లాంటి ప్లేస్ అలా పెంగ్విన్స్ ఉన్నాయి అన్నట్టు ఇక్కడ లోపల. చూడండి పెంగ్విన్స్. ఇక్కడ ఫుల్ చల్లదనం ఉంది కదా. ఇవి ఎండల ఇట్లా వేడి వేడి సైడ్ ఉండేయంట. ఏడైతే చల్లదనం ఉంటుందో అక్కడనే పెంగ్విన్స్ ఉంటాయంట. అవన్నీ బొమ్మల్లా కొడుతున్నాయి ఇక్కడ పెంగ్విన్స్ చూపిస్తాను, కానీ బొమ్మల్లా కొడుతున్నాయి కానీ బొమ్మలు కావు పెంగ్విన్సే.
అగో అక్కడ కదులుతున్నా చూడు, అగో అక్కడ కదులుతుంది.
అవన్నీ పెంగ్విన్స్, అన్ని బొమ్మలు, అన్ని బొ కథలు కాదు ఇవి, అన్ని బొమ్మల్లా కొడుతున్నాయి కదా, కానీ అన్ని పెంగ్విన్స్ అవి.
అగో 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 దుంకుతుంది చూడు, అగో అగో అక్కడ అగో అక్కడ అగో నడుస్తుంది చూడు, అగో అది
ఇవన్నీ పెంగ్విన్స్. చూసా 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 అవు అవన్నీ గట్లకు ఒక్కోటి నిదానంగా కదులుతున్నది చూడకు.
అదొకటి అగో నడుస్తుంది అది ఏకంగా.
ఇదే తెలుసా, అది అయిపోయింది చూడు మళ్ళా
మన స్టాచ్యూ లెక్క అయిపోయింది
కదా. స్టాచ్యూ స్టాచ్యూ లాగే నువ్వు ఇవన్నీ బొమ్మల్లా కనిపిస్తున్నాయి మొత్తం.
కానీ అవి రియల్వి. నడువు ఏ నడువు అగో అగో నడుస్తుంది అగో
ఇట్లా నిలబడ్డా చూడు అన్ని బొమ్మలు లేక. ఆగు నిదానం.
అగో అది డిఫరెంట్ ఉంది.
అసలు అది గట్లా డిఫరెంట్గా ఉంది మొత్తం
ft టైం చూసిన, ఎప్పుడు చూడలే నేను
కదా, ఏదో డిఫరెంట్గా ఉంది, ఎట్లానో ఉంది అసలు, మొత్తం ఆగమాగం ఉంది అది.
దాన్ని. చూస్తే నాకు ఎట్లా
మనీ నాకు ఈ ఇంత తిరిగినా కదా అన్ని ప్లేస్ల కన్నా నాకు ఈ ప్లేస్, ఈ లొకేషన్ మంచిగా అనిపిస్తుంది ఫుల్గా. ఇక్కడ ముసళ్ళు ఉన్నాయి అన్నట్టు. ముసళ్ళు ఏడున్నాయి?
ఏమో బావా.
ముసలు కూడా ఉన్నాయి. అది ముసలి ఉంది లోపల, ముసలి ఉంది. ముసలి కింద కదులుతలేదు చూడదు, రియల్ ముసలి మీద ఉన్నట్టు. ఇక్కడ పైన కూడా ఉందంట, మంచిగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి క్లియర్ గా. చూడండి ముసలి కిందికి ఎట్లా కనిపించింది, ఇప్పుడు పైన చూడు ఎట్లుందో ముసలి. అంత తిరుగుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే నేను మా బాబాయ్ మా బామ్మర్ది నిలబడ్డాం ఇక్కడ, అక్కడ మా వాళ్ళు అక్కడ నిలబడ్డారు లేడీస్ దగ్గర. పక్కకి ఎందుకు నిలబడ్డా అంటే కొద్దిగా పబ్లిక్ తగ్గుతుందని. ఇక్కడ చూడండి ఇప్పుడు ట్రైన్ ఎట్లా ఎక్కుతారు కొట్లాడుకుంటా, వీళ్ళందరూ కొట్లాడుకుంటూ ఇప్పుడు దుబ్బులాడుకుంటూ ట్రైన్ ఎక్కుతారు, మొత్తం పబ్లికే.